ఆత్మశక్తి ఎపిసోడ్ పదిహేడు. శీర్షిక: సమర్పణ అహంకారానికి అవతల. ఉపశీర్షిక: వదిలిన క్షణమే జీవితం ప్రవహిస్తుంది. మనిషి జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, నియంత్రించడానికి, సరిచేయడానికి, తనదైన మార్గంలో నడిపించడానికి. కాని ఒక దశలో అతనికి అలసట వస్తుంది. అక్కడే ఒక ప్రశ్న: అన్నీ నా చేతుల్లోనే ఉండాలా?
నియంత్రణ ఎందుకు అలసట తెస్తుంది? నియంత్రించాలనే ప్రయత్నం భయంతో వస్తుంది, నమ్మకం లేకపోవడం వల్ల వస్తుంది. ప్రతిక్షణం జీవితాన్ని పట్టుకోబోతే జీవితం భారమవుతుంది.
సమర్పణ అంటే ఏమిటి? సమర్పణ అంటే చేతులెత్తేయడం కాదు, బాధ్యత వదిలేయడం కాదు. నువ్వు చెయ్యగలిగింది చెయ్యడం, మిగతదాన్ని జీవితం మీద నమ్మకం పెట్టడం.
సమర్పణ క్షణం. నువ్వు నిజంగా సమర్పించినప్పుడు లోపల పోరాటమాగుతుంది, శ్వాస లోతవుతుంది, మనసు తేలికవుతుంది. అక్కడ ఒక మాట పుడుతుంది: ఇప్పుడు ఎలా ఉన్నా సరే.
సమర్పణ నుంచి శక్తి. వింతగా అనిపించొచ్చు, కాని సమర్పించినప్పుడు స్పష్టత పెరుగుతుంది, సరైన చర్య సహజంగా వస్తుంది, నిర్ణయాలు భారంగా అనిపించవు. సమర్పణ బలహీనత కాదు, అది అత్యున్నత బలం.
సమర్పణ సాధన. రోజూ ఒకసారి నిన్ను నువ్వు అడుగు, నేను ఇప్పుడే దేనిని పట్టుకుని ఉన్నాను? శ్వాసతో ఆ భావాన్ని గమనించు. లోపల చెప్పు, ఇది ఇలా ఉండనివ్వు. క్షణం మౌనంగా ఉండు. అంతే.
ముగింపు. నువ్వు జీవితం మీద నమ్మకం పెట్టుకున్న రోజు భారం తగ్గుతుంది, ప్రయాణం స్పష్టమవుతుంది. ఎందుకంటే నువ్వు ఇక ప్రవాహానికి ఎదురు కాదు, ప్రవాహంతో పాటు ఉన్నావు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.